Hi friends, मैं हूं अली खान। आप देख रहे हैं ALIKHANKRK channel. जो भी पहला बार अपना ఛానల్ का ప్లీజ్ సబ్స్క్రైబ్ करने का। ఫ్రెండ్స్, నేను మీ అలీ ఖాన్, మీరు చూస్తున్నారు ALIKHANKRK channel. First time మన ఛానల్కి వచ్చిన ప్లీజ్ సబ్స్క్రైబ్ చేయండి బ్రదర్. ఫ్రెండ్స్, మీరు చూసే వీడియోలో వచ్చేటప్పటికి మనకు కనిపించే ఈ పొట్టెల పిల్లలు అనేటివి బ్రదర్ అమ్మకానికి పెట్టున్నారండి. కావాలనుకున్న వాళ్ళు బ్రదర్ నెంబర్ టైటిల్ దగ్గర మీకు కనిపిస్తుంది, అలాగే నా నెంబర్ కూడా కనిపిస్తుంది, నా నెంబర్కైనా కాల్ చేయవచ్చు. సో ఫ్రెండ్స్, రీసెంట్గా మీరు ఇలాంటివి గొర్రెలు మేకలు వీడియోస్ ఏదైతే పంపించున్నారో అవి చాలా వరకు ఆగిపోయి ఉన్నాయండి. సో ఎందుకంటే మనం కొద్దిగా బయట తిరుగుతూ ఉన్నాం. సో చాలా పెద్ద పెద్ద వీడియోస్ అనేవి ఉన్నాయి. సో వాటిని ఎడిట్ చేసుకునేటప్పటికి టైం అనేది సరిపోవటం లేదు, అందువల్ల వీడియోస్ లేట్ అవుతున్నాయి. ప్రతి ఒక్క వీడియో ఎడిట్ చేసి అప్లోడ్ చేయడానికి ట్రై చేస్తాను. సో ఇక్కడ మీరు ఏదైతే వీడియో చూస్తున్నారో దీంట్లో మనకు <clears throat> కనిపించే నెల్లూరు జుడిపి పొట్టెలు అనేటివి బ్రదర్ అమ్మకానికి అనేది పెట్టున్నారు. ఇంట్రెస్ట్ ఉన్న పర్సన్స్ రైతు నెంబర్ టైటిల్ దగ్గర ఉంది, అలాగే మన నెంబర్ కూడా కనిపిస్తూ ఉంది, ఆ నెంబర్కైనా మీరు కాల్ చేయవచ్చు. ఇక్కడ మొత్తం నెల్లూరు జుడిపి పొట్టెలు అనేటివి నలభై ఐదు పొట్టెలు అనేటివి ఉన్నాయండి. ఫార్టీ ఫైవ్ నంబర్స్ అనేటివి ఉన్నాయి. ఇది అడ్రస్ వచ్చేటప్పటికి ఆంధ్రప్రదేశ్ నెల్లూరు జిల్లా రాపూర్ దగ్గర మనకు ఓబులాయపల్లి అనే విలేజ్ నుంచి మొత్తం నలభై ఐదు పొట్టెల పిల్లలు అనేటివి ఉన్నాయి అమ్మకానికి. సో అన్నీ మనకు నాలుగు నెలలు ఐదు నెలలు అలాంటివి అన్నీ మిక్స్ చేసి ఉన్న మిక్సింగ్ ఉన్నాయి. సో ఇంట్రెస్ట్ ఉన్న పర్సన్ బ్రదర్ నెంబర్ టైటిల్ దగ్గర మీకు కనిపిస్తుంది, ఆ నెంబర్కి కాల్ చేయండి. సో ఇది అడ్రస్ ఓబులాయపల్లి విలేజ్, రాపూర్ మండలం, నెల్లూరు జిల్లా నుంచి ఆంధ్రప్రదేశ్ నుంచి ఉన్నాయి. మొత్తం నలభై ఐదు ఉన్నాయండి, నలభై ఐదు పొట్టెల పిల్లలు ఉన్నాయి. జత వచ్చేసి పదహారు వేల ఐదు వందలుగా బేరం చెప్పినారు. బేరం కొద్దిపాటికి మాత్రమే ఉంది అనేసి బ్రదర్ క్లీన్గా చెప్పినారు, ఎక్కువ బేరం అయితే లేదు. సిక్స్టీన్ థౌజండ్ ఫైవ్ హండ్రెడ్ అనేది ఆస్కింగ్ ప్రైస్గా చెప్పినారు. మీరు దగ్గరకు వచ్చి పిల్లల్ని చూసుకున్న తర్వాత బేరాలు అనేటివి చేసుకోవచ్చు. పదహారు వేల ఐదు వందలుగా బేరం చెప్తున్నారండి. కాల్ చేయవచ్చు నెంబర్.